ఫ్యూచర్లో వాడే కంప్యూటర్ సిలికాన్తో కాదు, హ్యూమన్ బ్రెయిన్ సెల్స్తో తయారు చేయబడుతుంది. ఎస్, మీరు విన్నది నిజమే. ఇదే OI, Organoid Intelligence. యూఎస్ఏలో ఉన్న జాన్ హాప్కిన్స్ అనే యూనివర్సిటీలో lab grown mini human brains ని తయారు చేస్తున్నారు. వీటిని హ్యూమన్ బ్రెయిన్స్ ఎలా అయితే థింక్ చేస్తాయో అలానే థింక్ చేయడానికి ఏఐతో ట్రైన్ చేస్తున్నారు. స్టెమ్ సెల్స్ నుంచి తయారైన ఈ ఆర్గనైట్స్ కి సర్క్యూట్స్ అండ్ సైనాప్సిస్ ఉంటాయి. వీటికి కాన్షియస్ ఉండదు, కానీ ఇవి హ్యూమన్ బ్రెయిన్ లో ఉన్న రియల్ న్యూరాన్స్ లా రియాక్ట్ అవ్వగలవు. సైంటిస్ట్ ఏఐ యూస్ చేసి ఎలక్ట్రిక్ సిగ్నల్స్ ఇచ్చి ఈ బ్రెయిన్ సెల్స్ ని ట్రైన్ చేస్తున్నారు. రియల్ టైంలో వీటికి పజిల్స్ అండ్ గేమ్స్ ఇచ్చి సాల్వ్ చేపిస్తున్నారు. కొన్ని ట్రయల్స్ అండ్ ఎర్రర్స్ తో ఈ మినీ బ్రెయిన్ షార్ట్ టర్మ్ మెమరీని ఫామ్ చేయగలిగాయి. చిన్న చిన్న గోల్స్ ని అచీవ్ కూడా చేయగలిగాయి. ఈ OI టెక్నాలజీతో ఆల్జైమర్స్ అండ్ పార్కిన్సన్స్ లాంటి డిసీజెస్ ని సిమ్యులేట్ చేయవచ్చు. So live brains or animals అవసరం మనకి ఇక లేదు. It will be future of medicine. ఇవి ఫ్యూచర్ లో బయాలజికల్ కంప్యూటర్స్ లాగా పనిచేసే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇవి ఎనర్జీ కూడా చాలా తక్కువ కన్జ్యూమ్ చేస్తాయి. సిపియుని రీప్లేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. వీటికి కాన్షియస్నెస్ అండ్ పెయిన్ ఉండదు. సో ఫ్యూచర్లో ఇవి డేంజరస్ గా మారే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అందుకే సైంటిస్ట్ వీటిని ఎథికల్ గా ట్రైన్ చేసి డెవలప్ చేస్తున్నారు. ఇదంతా వింటుంటే ఏదో సైఫై స్టోరీ ఉన్నట్టుంది కదా, కానీ ఇది real science. Brain power plus machine logic equals to deadly combination. So మీరు చెప్పండి, ఫ్యూచర్లో బ్రెయిన్ బేస్డ్ కంప్యూటర్స్ ని వాడడానికి మీరు రెడీయా? ఈ Organoid Intelligence గురించి మీ ఒపీనియన్ ఏంటి? కమెంట్స్ లో చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్రాజెక్ట్ X ని సబ్స్క్రైబ్ చేసుకోండి.